నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. నేను ఈరోజు మీకు మంచి ఆకుకూర చేసి చూపించబోతున్నానండి. అదేనండి గంగబాయిల కూర. ఇలా ఉంటుందండి. ఇది చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నా. గంగవాయిల కూర అండి. దానికి కావాల్సిన చూసేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి గంగబాయిల కూర. ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక మూడు పచ్చిమిర్చి, ఒక సగం మామిడికాయ ముక్కలండి కట్ చేసి పెట్టుకున్నా. కొంచెం కరివేపాకు, మంచి నూనె, పసుపు, కారం, ఉప్పు. దానికి కావాల్సినవి చూసేసారు కదండి. కర్రీ చేసేసుకుందాం, వచ్చేయండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకున్నానండి. స్టవ్ వెలిగించేస్తున్నా. ఇది కొంచెం వేడవ్వాలండి. కుండ కదండి, కొంచెం వేడవడానికి టైం పడుతుంది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మామిడికాయ వేస్తున్నాం కదా, పుల్ల పుల్లగా, బా చెప్పక్కర్లేదండి ఆ టేస్ట్. ఈ ఆకుకూర పొలాల గట్ల మీద అలా దొరుకుతుందండి. మన ఇంట్లో కుండీల్లో కూడా వస్తుంది. అది కొందరికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలియకపోవచ్చు, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కూర. కళాయి వేడైపోయిందండి. ఆయిల్ వేసుకుందాం. ఇది ఆకుకూర కదండి, ఇందులో ఆయిల్ కూడా చాలా తక్కువే పడుతుంది. ఉల్లిపాయలు వేగడం వరకు వేసుకుంటే చాలు. ఆయిల్ కూడా కొంచెం వేడవనిద్దామండి. ఆయిల్ వేడవుతుందండి. ఇందులో ఆవాలు, జీలకర్ర ఇలాంటి పోపు గింజలు ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. అవేమీ లేకపోతేనే బాగుంటుంది కర్రీ. ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఆయిల్ వేడైపోయింది. పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేస్తున్నా. ఈ ఉల్లిపాయలు కూడా బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే చాలు. చాలా త్వరగా కూడా అయిపోతుందండి కూర. కొంచెం ఉప్పు వేసుకుందామండి ఉల్లిపాయలు మగ్గడం కోసం. గళ్ళుప్పు వేసానండి నేను. ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి ఉప్పేస్తే. ఇవి కొంచెం మగ్గితే చాలు. ఉల్లిపాయలు కాసేపు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు మగ్గుతున్నాయండి. కొంచెం కరివేపాకు వేసా.
ఈ ఉల్లిపాయ కూడా బాగా వేగకుండా ఆ ఆకుకూరతో ఉడికితే ఆ ఉల్లిపాయ కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. చాలండి, ఉల్లిపాయ మాత్రం వేగితే సరిపోతుంది. పసుపు వేసేస్తున్నానండి. పసుపు వేసి కొంచెం కలుపుకోవాలి. మొక్కలు ఉన్న వాళ్ళు, మొక్కలు పెంచుకునే వాళ్ళు ఈజీగా గుర్తుపట్టొచ్చండి. గంగబాయిల కూర ప్రతి కుండీలో వస్తూనే ఉంటుంది. ఒక్కసారి మనం వేసుకున్నామంటే దీన్ని, ఈ మొక్కని అసలు ఎంత అవుతుందోనండి. వారానికి ఒకసారి కోసి పప్పులోనో పచ్చడో ఇలా కర్రీనో చేసుకోవచ్చు. చాలండి, ఉల్లిపాయలు మగ్గింది చాలు. గంగబాయిల కూర వేసేస్తున్నానండి. ఇది చూడ్డానికి ఇంత ఉంటుంది కానీ ఉడికితే ఎంతో అవ్వదండి. ఇదంతా మగ్గిందంటే కొంచెం అవుతుంది కూర, చాలా త్వరగా కూడా మగ్గిపోతుంది. ఇదేం కొత్త కాలం వంట కాదండి, పాతకాలం నుంచే ఇది గంగవాయల కూర వండుకునేవాళ్ళు. ఇది పొలాలున్న వాళ్ళకి, పల్లెటూరు వాళ్ళకి బాగా తెలుస్తుందండి. కాసేపు మూత పెట్టేసుకుందామండి, మగ్గిపోద్ది. ఒకసారి కర్రీ చూసుకుందామండి. చూసారా ఎన్ని నీళ్ళు వచ్చినాయో? ఈ నీళ్ళతోనే మగ్గిపోతుందండి ఇది. మనం వాటర్ కూడా ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఇది ఇంకొంచెం ఉడక ఉడకనిద్దామండి. మామిడికాయ ముక్కలు వేసాం కదండి, అవి కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసాం కదండి, కారం చూసి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కారం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇంకొంచెం దగ్గరికి రానిద్దామండి కూర. మూత పెట్టేద్దాం. కూర కలుపుకుందామండి. ఒకసారి ఉప్పు కారం సరిపోయినాయేమో చూసుకోండి. ఉప్పు కారం సరిపోయినాయండి నాకు. మీరు చూసి ఇప్పుడు వేసుకుంటే మంచి కలిసిపోతుంది అనమాట. ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా వేసేసుకోవచ్చు. ఇంకోసేపు ఉంచుదామండి. ఒకసారి కర్రీ చూసుకుందామండి. ఉడికిపోయిందండి. మామిడికాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ గంగవాయల కూర రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసేసుకుందాం. ఎంతో రుచిగా ఉండే గంగవాయలు మామిడికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది రాగి సంకటి, బ్రౌన్ రైస్ అలాంటి వాటికి చాలా అంటే చాలా బాగుంటుందండి. పులుపు ఇష్టపడే వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఒకవేళ ఈ ఆకుకూర మీకు ఎక్కడ దొరికినా తప్పకుండా తెచ్చి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ టేస్ట్. ఓకేనండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్ అండి.